కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా సంఘం సూపర్ స్పెషాలిటీ డాక్టర్ షేక్ నజీముద్దీన్ నియమితులయ్యారు డాక్టర్ నజీముద్దీన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అందరికీ నమస్కారము నా పేరు డాక్టర్ షేక్ నజీముద్దీన్ కడప నగరానికి చెందిన ఇటీవల నాకు కడప డిస్టిక్ టీడీపీ ఉపాధ్యక్షులు నియమించింది మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మన నారా లోకేష్ గారికి అటువంటి మళ్ళీ మా టీడీపీ పోలెట్ పూర్వ సభ్యులు అయిన శ్రీనివాసరెడ్డి వాసన్న గారికి మన టీడీపీ కడప ఎమ్మెల్యే మాధవి అక్క గారికి ఇంకా మన భూపేష్ రెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను ఎల్ ఎల్లప్పుడు మేము టీడీపీలో ఒక ఇరవై ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాము మాకి గుర్తించి మాకు పదవి ఇచ్చినందుకు మన పార్టీ సభ్యులందరికీ మన కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను ఈ పదవి ఒక బాధ్యత లాగా వహిస్తున్నాను మంచి నేను పార్టీ పరంగా ఆదర్శంగా నించి అందరూ తోడుకు తీసుకుని టీడీపీ పార్టీ పేరు తెచ్చాన్ని కృషి చేస్తా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా అంత మీడియా ప్రతినిధులు అందరిచినప్పుడు ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినప్పుడు మరోసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను నమస్కారం గత మూడు సంవత్సరాల నుంచి నేను కడప స్టేట్ టీడీపీ డాక్టర్ సెల్కి జనరల్ సెటిక్గా వహిస్తున్నాను దాని తోడుగా కడప డాక్టర్స్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చి ఎప్పుడూ వాళ్ళకి తోడుగా ఉండి వెంటనే వెంటనే ఏమైనా పరిష్కారించాలంటే ప్రావించాలంటే వాస్తవన లేదు మాది ఒక సహకరించుకొని వెంటనే పనులు పూర్తి చేసాము ఏమైనా మన ఎన్టీఆర్ పరసా నుంచి కొంతమందికి పెన్షన్ వైద్య సేవలు గురించి డిలే అవుతా అంటే అది మన నారా చంద్రబాబు లెటర్ ఇచ్చి తొందరగా వాళ్ళకి సదుపాయాలు వైద్య సేవలు అందించడానికి నేను నా అంటూ సహాయం తీసుకొచ్చాను ఇంకోటి మన కుటుంబం సంఘం నసిరుద్దీన్ యాభై నలభై ఐదు ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాము పార్టీ ఆరు నుంచి ఉన్నాము ఈ గుర్తించి మనకి ఈ పార్టీ ఉపదృష్ చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఒక బాధ్యత లాగా ఉంది ఈ పార్టీ పరంగా నేను ఎప్పుడు ఎలా సేవలు ఉంటానని అధిష్టానం చెప్పినట్టు ఆదర్శంగా తెలుస్తానని ఆశిస్తున్నాను